కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణం రిటైర్ ఉద్యోగుల విశ్రాంతి భవనంలో మాలి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్యామరావు ఆధ్వర్యంలో మాలి కులస్తులు నూతనంగా ఎన్నికైన ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లెండుగుల శ్యామరావు మాట్లాడుతూ మాలి కులస్తులు వివిధ పార్టీల నుండి స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. మాలి కులస్తులు నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు పార్టీలకు అతీతంగా ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో మాలి కులస్తులు చైతన్యవంతులు కావాలని, ఇదే మాదిరిగా రానున్న ఎన్నికల్లో మాలి కులస్తుల సత్తా చాటాలని కోరారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ శాల్వాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సెండే వాసు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందే వసంత్, కోశాధికారి మాధవి హనుమంతు, జిల్లా ప్రధాన కార్యదర్శి గంగారం, రాష్ట్ర ఉపాధ్యక్షులు గురునుల నారాయణ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్లె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి ఫులేంचा, महात्मा ज्योतिबा फुलेंचा, सावित्रीबाई फुलेंचा जय ज्योति, जय ज्योति।
మీరు అట్లనే ఉండండి.
కదిలిందిర మాలి సంఘం. జై జ్యోతి, జై జ్యోతి.
వాంకిడి, వాంకిడి, వాంకిడి.
हम सब, हम सब, हम सब।
మహాత్మా జ్యోతిబా ఫులే వారి ఆశీస్సులు, మహాత్మా సావిత్రిబాయి ఫులే ఆశీస్సులు, మహాత్మా సావిత్రిబాయి ఫులే ఆశీస్సులు. జై జ్యోతి. మాలీల ఐక్యత, మాలీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై జ్యోతి. మాలి సంఘం ఐక్యత, మాలి సంఘం ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై జ్యోతి, జై జ్యోతి. हम सब, हम सब, हम सब, हम सब।
సాధిద్దాం, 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 సాధిద్దాం. హమ్ సబ్.
విశ్రాంతి ఉద్యోగుల భవనంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మన మాలికులం నుంచి నూతనంగా ఎన్నికబడ్డ సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు ఘనంగా సన్మానించి వారిని ముందుకు తీసుకెళ్లడానికి మన పోరాట పటిమనే ఈరోజు అధిక సంఖ్యలో మాలీ కులస్తులు సర్పంచులుగా ఎన్నికవడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఇదే ఉత్సాహంతో దీంతో నాలుగు అంతులు అధిక సంఖ్యలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మరియు ఎంపీపీ స్థానాలను కైవసం చేసుకోవాలని మా మాలికుల బాంధవులని కోరుతున్నాను. ఎందుకంటే మేము అన్ని విధాలుగా సహకరిస్తాం. మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ ఓటు మాత్రం మాలి బిడ్డకే వేసి మాలీలు ఎక్కడైతే నిలబడతారో అక్కడ ఎన్ని మన కుతంత్రాలు జరిగినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా మాలి నుంచి నిలబడ్డ మాలి బిడ్డకే మీరు ఓటు వేసి మా ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ అధిక సంఖ్యలో కైవసం చేసుకొని మన మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే గారి ఆశీస్సులతో వారికి మేము బహుమానం ఇవ్వాలని మాలికుల బంధువులని కోరుతున్నాము.
కార్నర్ మండలంలో, కార్నర్ పట్టణంలోని తెలంగాణ విశ్రాంతి ఉద్యోగుల భవనంలో ఉమ్మడి జిల్లాలో అన్ని పార్టీల నుండి గెలిచినటువంటి మాలి కుల బాంధవులైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా నుండి అధిక సంఖ్యలో సర్పంచులు, ఉప సర్పంచులు రావడం జరిగింది. మరి గతంలో కంటే ఈరోజు మాలి సమాజం లోపల చాలా అవేర్నెస్ వచ్చింది, చాలా ఐకమత్యం వచ్చింది. మరి దాని కొరకే ఈరోజు మేము ఉమ్మడి జిల్లాలో గతం కంటే మరి నాలుగు వంతులు సర్పంచ్, ఉప సర్పంచ్ గెలుచుకున్నాం. మీరందరూ ఇదే విధంగా మాలి సంఘం ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి సహకరించి రాబోయే ఎన్నికల్లో కూడా మరి అధిక సంఖ్య లోపల స్థానిక ఎన్నికల లోపల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలు కావాలని కోరుకుంటున్నాం. దీని కొరకు మాలి సంఘం అంతా ఐకమత్యమై మరి మాలి కులస్తులు ఏ ఊరు నుండి నిలబడ్డా, ఏ మండలం నుంచి నిలబడ్డా కానీ అందరూ ఐకమత్యమై అధిక సంఖ్య లోపల సర్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలిపించి అవసరం అనుకుంటే జిల్లా పరిషత్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుని కోరుకుంటున్నా. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి జై జ్యోతి, జై క్రాంతి.
జై జ్యోతి, జై జ్యోతి.
జై జ్యోతి.